అధికారం కోల్పోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక్కొక్కటి గలీజ్ పనులన్నీ కూడా బయటపడుతున్నాయి. అందులో ముఖ్యంగా ఆర్కే రోజా మీ అందరూ తెలుసు. మీడియా ముందుకు వస్తే మామూలుగా కాదు, పతివ్రత ఇప్పుడే పరమాన్నం వండితే, అంటే నిన్న నిన్న పరమాన్నం వండితే రేపు పొద్దుడు కాదు ఇంకా వారం రోజుల దాకా కూడా చల్లారలేదు అంటే రోజా లాంటి పతివ్రత వండితే అట్లా ఉండదన్నమాట. మాట్లాడితే ట్యాంపరింగు, ఈవీఎంలు అని చెప్పేసి మాట్లాడుద్ది. అయితే నగరి నియోజకవర్గంలో ఒక దరిద్రమైనటువంటి దందా ఒకటి బయటపడింది. అదేంటయ్యానంటే, మామూలుగా రోజా తమిళనాడులో పెళ్లి చేసుకుంది కదా, వాళ్ళు తమిళనాడు తమిళ సంస్కృతి నుంచి వచ్చినాం కదా, అందుకని పాపం అత్తగారింటి మీద ప్రేమతోటి అక్కడ ఓటర్గా ఉన్నటువంటి వ్యక్తిని నగరి నియోజకవర్గంలో ఆరో వార్డు కౌన్సిలర్గా చేసింది. పాపం మేయర్ని కూడా చేయాలని చూసింది. అయితే ఎందుకో ఇది మళ్ళీ బయటపడితే అంత గబ్బు గబ్బు అయిద్దని ఉద్దేశంతో దేనితో మొత్తం మీద ఒక కౌన్సిలర్ అయితే చేశారు. అసలు ఏంటయ్యా కథ అని అంటే, తమిళనాడుకు చెందినటువంటి ఒక మహిళా ఓటర్ని ఆమెని ఇక్కడికి పేరు మార్చారు. పేరు మార్చి అంటే ఆమెకి తమిళనాడులో ఆమె ఏదైతే పేరుందో ఆ పేరు మీద ఆమెకు ఆల్రెడీ ఓటర్ ఉంది, ఓటర్ అడ్రస్ ఉంది, వెరిఫికేషన్ ఉంది, అట్లాగే ఆధార్ కార్డు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అక్కడ. అయితే మొన్న జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో, నగరి మున్సిపల్ ఎన్నికల్లో ఈమె పేరు సంధ్యారాణిగా మార్చారనమాట. సంధ్యారాణిగా మార్చి మార్చడంతో పాటు ఆమెని ఆరో వార్డు కౌన్సిలర్గా నామినేషన్ వేయించారు. ఈ నామినేషన్ వేయించి ఏకగ్రీవం చేయటంలో కీలక పాత్ర పోషించింది. ఈ ఏకగ్రీవానికి గాను ఆమె పెద్ద ఎత్తున ఏదైతే ఈ సంధ్యారాణి అనేటువంటి ఫేక్ పేరుతో ఉన్న ఆమె దగ్గర నుంచి పెద్ద ఎత్తున డబ్బులు తీసుకొని ఆరో వార్డు కౌన్సిలర్ చేశారు. మరి అసలు ఇంక ఓటే లేదు. మామూలుగా మున్సిపల్ ఎలక్షన్స్ ప్రకారం ఎవరైనా ఒక మున్సిపల్ ఎలక్షన్స్లో అంటే కౌన్సిలర్గా పోటీ చేయాలంటే ఆ వార్డులోనే కాదు, మొత్తం మీద ఆ మున్సిపాలిటీలు ఎక్కడైనా సరే ఆమెకు ఓటు ఉండాలి. అంటే ఇప్పుడు సపోజ్ ఏమో ఆరో వార్డులో పోటీ చేస్తుంది కాబట్టి తొమ్మిదో వార్డులోనూ ఏడో వార్డులోనూ ఏదో ఒక వార్డులో ఆమెకు ఓట్లు ఉండాలి, ఉన్న వాళ్ళు మాత్రమే పోటీ చేయాలి. అలాంటి నియమ నిబంధనలు ఉన్న చోట తమిళనాడులో సంబంధించినటువంటి ఒక మహిళను తీసుకొచ్చి ఇక్కడ సంధ్యారాణి పేరుతో చలామణి చేసి ఆమె చేత నామినేషన్ వేసి ఆమెని ఏ ఆరో వార్డు నుంచి ఏకగ్రీవం చేశారు మన ఆర్కే రోజా. ఈ ఈ ఈ బోర్డుది ఈ మీడియా ముందుకు వస్తే విలువలు విశ్వసనీయులు, జగన్మోహన్ రెడ్డి మొగాడు, మేము నీతిగా నిజాయితీగా యుద్ధం చేస్తూ ఉంటారు. ఓపెన్ చేసి చూస్తే అన్ని కంపు పనులే, మున్సిపాలిటీ కంటే కంపు పనులే, డ్రైనేజ్ కంటే దారుణమైనటువంటి పనులు చేసి పెట్టారు. సో ఇట్లాగా ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మొత్తం ఒక్క నగర నియోజకవర్గంలో అనుకుంటే పొరపాటే, మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా ఇలా డంపింగ్ ఓట్లని తెలంగాణ నుంచో లేకపోతే తమిళనాడు నుంచో లేకపోతే కర్ణాటక నుంచో దొంగ ఓట్లని ఇక్కడ క్రియేట్ చేయటంలో జగన్మోహన్ రెడ్డి కీలక పాత్ర పోషించాడు. ఈ దొంగ ఓట్లన్నీ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి మనం నాకు నలభై శాతం ఓట్ బ్యాంకింగ్ వచ్చింది, నలభై శాతం ఓట్ బ్యాంకింగ్ వచ్చిందని మాట్లాడుతున్నారు. అసలు నాకు అర్థం కావట్లే, అసలు ఈ దొంగ ఓట్లే లేకపోతే నాకు తెలిసి రోజా అరవై డెబ్బై వేలతో ఓడిపోయేదంటే నగరి ప్రజలు రోజాని ఎంత దారుణంగా అంటే కుక్క కంటే హీనాతి హీనంగా ట్రీట్ చేస్తారు రోజాని. ఈ రోజా మళ్ళీ మేకప్ వేసుకుని మీడియా ముందుకు వచ్చి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి భారీ మెజార్టీతో గెలిచేవాడు, నా నగర నియోజకవర్గంలో అంత మెజార్టీ వస్తుంది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి. అసలు వాస్తవానికి రెండు వేల పద్నాలుగులో నగర నియోజకవర్గంలో ఆర్కే రోజా గెలిచింది రెండు వేల మూడు వందల యాభై ఓట్లు. రెండు వేల మామూలుగా రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర వ్యాప్తంగా jagan గాలి వీచింది. ఎక్కడెక్కడ వైసీపీకి పట్టులేని చోట కూడా, అంటే టీడీపీ కంచుకోట్లు కూడా కూలిపోయి వైసీపీ జెండా ఎగరేశారు. అలాంటి చోట కూడా, అంత వే ఉన్న చోట కూడా ఆర్కే రోజా నగరి నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో కేవలం గెలిచినటువంటి ఓట్లు పద్నాలుగు వందల యాభై. మామూలుగా అయితే హైక్ అవ్వాలి, కానీ కిందకి తగ్గిందంటే అంత వేలోనే జగన్మోహన్ రెడ్డి గారికి అంత వేలోనే రోజా పరిస్థితి అంత దారుణంగా ఉందంటే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ గాలిపోయిన ఈ టైంలో రోజా ముప్పై వేలు ముప్పై ఐదు వేల ఓట్లతో ఓడిపోవడం పెద్ద తేడా ఏం కాదు. ఏమా అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాలన్నింటిలో, అంటే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాలన్నింటిలో ఎర్రమట్టి దందా మొత్తం చెయ్యని గలీజ్ దందానే లేదు. ఉడుమలపేట లాంటి చోట ఒక మహిళకి పాపం పోస్ట్ ఇస్తానని చెప్పి మండల ఎంపీపీ చేపిస్తానని చెప్పి ఆ మహిళ దగ్గర డబ్బులు తీసుకున్నటువంటి మరి దౌర్భాగ్య పరిస్థితి. తాజాగా ఒక ఎస్సీకి చైర్మన్ చేస్తానని చెప్పి ఆమె దగ్గర డబ్బులు తీసుకున్నారు, నలభై లక్షలు తీసుకున్నారంట. ఇట్లా రోజా నియోజకవర్గంలో దందా మీద దందా చేసుకొని పోయి మొత్తం అన్నదమ్ములకి మొగుడికి నియోజకవర్గాన్ని అప్పచెప్పి ఏం మాత్రం గాలి తిరుగులు తిరుగుతా ప్రచారంగా, అంటే సారీ క్షమించాలి, అదే పర్యాటక శాఖ మంత్రి గారు కదా, మర్యా మంత్రిగా పర్యటన చేస్తా ఏమో మాట్లాడిద్ది, నేను బాగా అభివృద్ధి చేశాను, నగర నియోజకవర్గంలో ఎనలేని అభివృద్ధి చేశాను. ఏందమ్మా నువ్వు చేసిన అభివృద్ధి ఒకసారి చెప్పమ్మా, నువ్వు గత ఐదేళ్లలో చేసిన అభివృద్ధి ఏం చెప్పమ్మా. ఒక బోరింగు, ఒక పంపు సెట్టు, ఒక మురుగుదొడ్లు, లేకపోతే ఏదో ఒకటి ఈ ఓపెన్ చేస్తే అభివృద్ధి అయిపోతుందా? ఈ ఓపెన్ చేస్తే నియోజకవర్గ ప్రజల సమస్యలు తీరిపోతాయా? కాబట్టి నేను చెప్పేది ఏంటంటే రోజా ఇంతకంటే గలీజ్ దందా పనులు చేసింది కాబట్టి నగర ప్రజలు చీకొట్టారు. ఇంకా ఇలా చాలా చేసింది లేకపోతే ఇవన్నీ కూడా లేకపోతే రోజాకు అసలు మెజార్టీ కాదు కదా, కనీసం పోటీ చేసిన, ఎందుకంటే సొంత పార్టీ వాళ్ళే వద్దని చెప్పి వదిలేశారంటే రోజాకి టికెట్ ఇస్తే మేము ఒప్పుకోము, రోజాని ఓడిస్తామని చెప్పారంటే మనం అర్థం చేసుకోవాలి రోజా ఎంత ఐదేళ్లలో ఎంత గలీజ్ దందా చేసిందో. తమిళనాడు నుంచి దొంగ ఓటర్లను తీసుకొచ్చి ఆ ఓట్లు వేయించుకుంది కాబట్టి పాపం నలభై వేలు మెజార్టీ తోటి గాలి ప్ర భానుప్రకాష్కి వచ్చింది. అదే అచ్చం ఆ దొంగ ఓట్లు లేకుండా, ఈ డంపింగ్ ఓట్లు లేకుండా, ఓట్ చోరీ చేయకుండా ఉంటే రోజా దాదాపు అరవై డెబ్బై వేలతో ఓడిపోయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే గత ఐదేళ్ళు ఆమె పీకింది ఏం లేదు, నగర నియోజకవర్గంలో పీకిందేం లేదు, మంత్రిగా పీకిందేం లేదు, ఏపీఎస్ చైర్మన్గా పీకిందేం లేదు. మీడియా ముందుకు రావటం చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, pawankalyan తిట్టడం, లేకపోతే మీడియా ముందుకు రావటం జగన్మోహన్ రెడ్డి పొగట్టం, అసెంబ్లీలో కూడా అంతే పని. నా నోరు మంచిది కాదు, నా నీ నోరు మంచిది కాదే మూసీ నది లాంటిదని రాష్ట్ర ప్రజలు నిన్ను మూసుకొని ఉండమని చెప్పి, అవసరమైతే ఈ రాష్ట్రం వదిలిపెట్టి తమిళనాడు వెళ్ళిపోమని చెప్పి రాష్ట్ర ప్రజలు డిసైడ్ చేసుకున్నారు.